నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. మన ముఖ్యమంత్రి వర్యులు chandrababunaidu గారు 2047 ఒక స్లోగన్ చేసి తీసుకున్నారు. విజనరీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన విజన్ ఏంటో ప్రకటించారు. 2047 కల్లా అక్షరాస్యత, నిరక్షరాస్యులు లేనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రూపాంతరం చెందుతుంది. సంపన్నమైనటువంటి రాష్ట్రంగా, సంపన్నమైనటువంటి కుటుంబాలుగా ఉన్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రూపాంతరం చెందుతుంది అన్నారు. అంటే 2047 వరకు ఎవరు నిరక్షరాస్యతను నిర్మూలించలేమా? అంతవరకు చదువుకోలేని వాళ్ళు ఉంటారా? అనేక ప్రశ్నలు వస్తాయి. ఇంకా pavankalyan గారు అయితే మనం పెద్దగా ఆయన గురించి ఆలోచన చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఎన్నికల్లో ఏం చెప్తారో ఆయనకే గుర్తుండదు. ఒక మాట చెప్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట చెప్తారు. నిన్న ఏం చెప్పారు ఇవాళ గుర్తుండదు, ఇవాళ ఏం చెప్పారో రేపటి గుర్తుండదు, రేపు ఏం మాట్లాడతారో ఆయనకే తెలియాలి. ఎందుకంటే ఎగ్జాంపుల్గా ఎన్నికల్లో ఆయన ఏమన్నారు, 21వ శతాబ్దంలో కూడా కులం, మతం, ప్రాంతం ఇంకా ఎందుకు అన్నారు. అంటే కులం లేదు, తనకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదన్నారు pavankalyan గారు. మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత అదే ఎన్నికల్లో కాపులను ఉద్దేశించి మీకు రోషం లేదా, పౌరుషం లేదా, మన కులానికి కులం అనే ప్రసక్తి తీసుకొచ్చారు, రెచ్చగొట్టారు కులాన్ని. అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమంటున్నారు, కషాయ వస్త్రాలు ధరించారు, నేను హిందువుని, సనాతన ధర్మ పరిరక్షకుడిని, సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఎవరితోనైనా కొట్లాడుతా, ఎవరితోనైనా పోట్లాడుతా, ఏమైనా చేస్తా, ఎక్కడికైనా వెళ్తా. ఇది ఆయన విజనరీ అది. కానీ chandrababunaidu గారు విజనరీ ఎందుకంటారంటే 2047 ఎందుకు తీసుకొస్తారో తెలుసా? chandrababunaidu గారు అధికారంలో రావటం కోసం అనేక హామీలు ఇస్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తారో ఆయనకే తెలుసు, ఇంకెవరికీ తెలియదు. చెప్పింది ఏది ఆయన చేయరు. అందుకని విజనరీ ముఖ్యమంత్రి కాబట్టి ఈ 6 హామీలను ఇచ్చారు అధికారంలో రావటానికి. 6 హామీలను ప్రజలు ఎవరైనా అడగటానికి వస్తే నేను విజనరీ ప్లాన్ చేస్తున్నా, 2047 మీ కుటుంబాలు, మన రాష్ట్రం అంతా రూపురేఖలు మార్చేస్తా, స్వర్ణాంధ్రప్రదేశం చేస్తా, చేయాలా వద్దా? 6 హామీలను అమలు చేయాలా, స్వర్ణాంధ్రప్రదేశ్ను తయారు చేయాలా అని ప్రశ్నలు మళ్ళీ ప్రజలకే వదిలేస్తారు. అది ఆయన ఉన్నటువంటి విజనరీ. కానీ ప్రజలు భయపడుతున్నారు. 2047 అంటే ప్రజలకి గతం చూశారు కాబట్టి గతంలో ఏం జరిగిందో తెలిసినటువంటి ప్రజలు, గుర్తున్నటువంటి ప్రజలు భయపడుతున్నారు. మళ్ళీ 2047 అంటే ఏ ప్రమాదం ముంచుకొస్తుందో, ఏ అనర్థం జరుగుతుందో అని ప్రజలు భయపడుతున్నారు. ఎందుకంటే 1998లో చాలామంది గుర్తుంటుంది, తెలివైన వారికి మేధావులకి అది గుర్తుంది, వారే చర్చిస్తున్నారు ఇప్పుడు.
వారు భయపడుతున్నారు. chandrababunaidu గారు 1998లో అనుకుంటా, ఒక సంవత్సరం అటు ఇటు 2020 విజన్ అని ఒక ప్రకటించారు. అంతవరకు విజన్ అనే పదం ఎవరికీ అంతగా తెలియదు. తెలుగు ప్రజలకు పరిచయం చేసిన పదము విజన్, విజనరీ ముఖ్యమంత్రి 2020 అని. 2020కి ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మారిపోతుంది, రూపురేఖలు మారిపోతాయి, ఇది నా గ్యారంటీ, ఇది నా హామీ అని chandrababunaidu గారు చెప్పారు, గట్టిగా చెప్పారు. 2020 ముఖ్యమంత్రి అని ఒక పేరు కూడా వచ్చింది ఆయనకు, 2020 విజనరీ ముఖ్యమంత్రి అని. ప్రజలు ఏమనుకున్నారంటే, ప్రజలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది, ప్రజల జీవితాలు మారిపోతాయి, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరిగిపోతాయని భావించారు, ఆశించారు, అందరూ అదే అనుకున్నారు. కానీ chandrababunaidu గారు మదిలో ఉన్నది మాత్రం ఎవరికీ తెలియదు. దాని ఫలితం ఏమేమైంది? 2020 రాకుండానే 2014లోనే ఆంధ్రప్రదేశ్ కాస్త, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాస్త రెండు రాష్ట్రాలుగా విడిపోయింది. ఒకటి ఆంధ్రప్రదేశ్, ఒకటి తెలంగాణ. 2014కి విడిపోయింది. అంటే chandrababunaidu గారు ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చేస్తున్నారు, ముఖ చిత్రం మార్చేస్తున్నారు, రూపురేఖలు మారిపోయినాయి, ముఖ చిత్రము మారిపోయింది. తెలంగాణ వచ్చింది. తెలంగాణకి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయ్యారు 2014లో. ఆయన ఏమన్నారు? బంగారు తెలంగాణ అన్నారు. బంగారు తెలంగాణ అంటే తెలంగాణ ప్రజలంతా ప్రజల జీవితాలు బంగారంగా మారిపోతుంది, బంగారు జీవితాన్ని చేసేస్తారనుకున్నారు. 10 సంవత్సరాలు అధికారాన్ని ఇచ్చారు. బంగారు జీవితం ఎవరికి వచ్చిందో ప్రజలు గ్రహించారు. వెంటనే ఆయన్ని ప్రతిపక్షానికి పరిమితం చేశారు. ఇప్పుడు chandrababunaidu గారు ఏం ఎత్తుకున్నారు? 2047 ఆంధ్రప్రదేశ్ కాస్త స్వర్ణాంధ్ర చేసేస్తా అంటున్నారు. అంటే మనం ఆంధ్రప్రదేశ్లో కుటుంబాలన్నీ బంగారు కుటుంబాలుగా మార్చేస్తాం, బంగారు జీవితాలను ప్రసాదిస్తాం, ఎప్పటికీ అనుగ్రహిస్తాం 2047కి. అది జరుగుతుందో లేదో తెలియదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని లేనటువంటి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది 2014కి. 2020 విజన్ కాస్త 2014కి ముఖ చిత్రం మారిపోయింది ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ లేనటువంటి రాజధాని వచ్చింది. అప్పుడు ముఖ్యమంత్రిగా ప్రజలు విజనరీ ముఖ్యమంత్రి కాబట్టి మరొకసారి అవకాశాన్ని ప్రజలు ఇచ్చారు chandrababunaidu గారికి. ఆయన ఊరు పేరు లేని ఎక్కడో ఒక చిన్న మారుమూల ప్రదేశంలో ఎవరికీ తెలియని ప్రాంతంలో అమరావతి అనే పేరు పెట్టి రాజధానిని ప్రకటించారు. అదే ప్రాంతంలో గతంలో చరిత్రలో రాజులు పరిపాలించారు అమరావతిని రాజధానిగా చేసుకుని. వారి కోటలు ఎక్కడా లేవు, వారి వంశం ఎక్కడా లేదు, కాలగర్భంలో కలిసిపోయారు, చరిత్రలో మాత్రమే మిగిలిపోయారు. అది అమరావతి అంటే ధాన్యాగారం అని ఒక పేరు ప్రతిష్టలు ఉండేటువంటి రాజులు పరిపాలించారని. కానీ వారు ఎక్కడైనా ఉన్నారా? లేరు. మైసూరు వంశస్థులు, మైసూరు రాజులు వంశస్థులు ఉన్నారు. మన బొబ్బిలి రాజుల వంశస్థులు ఉన్నారు. విజయనగర సామ్రాజ్య వంశస్థులు ఉన్నారు. మధ్యప్రదేశ్ సింధియా రాజుల వంశస్థులు ఉన్నారు. దేశంలో అన్ని రాజుల వంశాలు ఉన్నాయి. మన తెలంగాణలో నవాబుల వంశం ఉంది.
కానీ అమరావతిని పరిపాలించినటువంటి రాజుల వంశం మాత్రమే లేదు. అమరావతి ఆ పేరులోనే ఉందేమో. అమరావతి అంటే ఎవరుంటారు అమరావతిలో? అది స్వర్గంలో ఉంటారు. స్వర్గంలోకి ఎవరు వెళ్తారు? మరణించిన వాళ్ళు, మహాపుణ్యం చేసుకున్న వాళ్ళు మాత్రమే అమరావతిలో వెళ్తారు. ఇంద్రుడి యొక్క పరిపాలిస్తున్నటువంటి ఆ ఇంద్రలోకానికి రాజధాని అమరావతి. ఆ అమరావతి ఇంద్రలోకం వెళ్ళాలంటే ఎవరు వేస్తారు? మరణించిన వాళ్ళు వెళ్తారు. అందుకని అమరావతి రాజధానిగా పరిపాలించిన వాళ్ళు ఎవరు కూడా చరిత్రలో లేరు. అదే ప్రాంతాన్ని అదే పేరుతో ఇప్పుడు chandrababunaidu గారు 2047 అని అమరావతిని రాజధానిగా చేశారు. మన ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని మార్చేస్తా అంటున్నారు, స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చేస్తా అంటున్నారు. దాని ఫలితం ఏమవుతుందని ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసా? ఆంధ్రప్రదేశ్ ఎలాగైతే తెలంగాణగా విడిపోయిందో భవిష్యత్తులో 2047కి ముందే ఆంధ్రప్రదేశ్ కాస్త మూడు రాష్ట్రాలుగా, మూడు ముక్కలుగా విడిపోతుందేమో. రాయలసీమ ఒక రాష్ట్రంగా, కోస్తాంధ్ర ఒక రాష్ట్రంగా, ఉత్తరాంధ్ర ఒక రాష్ట్రంగా మూడు ముక్కలుగా విడిపోతుందేమో. 2047 విజన్ అంటే ప్రజలు భయపడుతున్నారు. మొత్తం సమస్త సంపద తీసుకెళ్లి అమరావతిలో పెట్టేస్తే ఈ మూడు ప్రాంతాలలోనూ ప్రజల్లోనూ అంతరాలు పెరిగిపోయి భవిష్యత్తు రాష్ట్ర విభజన కోసం దారి తీస్తుందేమో అని ప్రజలు భయపడుతున్నారు. 2047 విజనరీ ఏం జరుగుతుందో చూడాలి. అలా జరగకూడదనే కోరుకుందాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.